అందరికీ నమస్కారం అండి. ఒక రాష్ట్రం సర్వతోముఖాభివృద్ధి చెందాలంటే ఆ రాష్ట్రంలో బలమైనటువంటి అధికార పక్షంతో పాటు బలమైనటువంటి ప్రతిపక్షం కూడా ఉండాలండి. అయితే గత రెండు వేల పంతొమ్మిదిలో కూడా ప్రజలు సేమ్ అదే తప్పు చేశారు. మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగు కూడా సేమ్ అదే తప్పు రిపీట్ అయిందండి. ఎందుకంటే రెండు వేల పంతొమ్మిదిలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి నూట యాభై ఒక్క స్థానాలు, అత్యధిక స్థానాలు ఇచ్చి కేవలం ఇరవై నాలుగు స్థానాలు మాత్రమే ప్రతిపక్షం టీడీపీకి ఇవ్వడం జరిగిందండి. అందులో ఒకటి జనసేన కూడా ఉంది. అలాగే ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగుకి వచ్చేటప్పటికి ఏమైందంటే కూటమికి నూట అరవై నాలుగు స్థానాలు ఇచ్చి కేవలం పదకొండు స్థానాలు మాత్రమే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి లేదా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఇవ్వడం జరిగింది. ఆ రోజు కూడా బలమైనటువంటి ప్రతిపక్షం రాష్ట్ర ప్రజలు ఇవ్వలేదు. ఈ రోజు కూడా బలమైనటువంటి ప్రతిపక్షాన్ని రాష్ట్ర ప్ర ప్రజలు ఇవ్వలేదండి. వాస్తవంగా ఒక రాష్ట్రం సామాజికంగా కానీ ఆర్థికంగా కానీ అన్ని విధాల ముందుకు వెళ్ళాలంటే బలమైనటువంటి అధికార పక్షంతో పాటు బలమైనటువంటి ప్రతిపక్షం ఇస్తే, ఎందుకంటే ప్ర ప్రతిపక్షంలో ఉన్నటువంటి వ్యక్తులు అనునిత్యం కూడా ప్ర ప్రభుత్వం చేస్తున్నటువంటి తప్పులు లేదా పార్టీ చేస్తున్నటువంటి తప్పులు వీళ్ళు ప్రజల్లోకి ఎండగడుతూ తప్పుని తెలుసుకునేటట్టు చేస్తారనే తెలియచేయడమే ప్రతిపక్షం యొక్క ముఖ్య ఉద్దేశం. ఆ బాధ్యతల నుండి జగన్మోహన్ రెడ్డి గారు తప్పించుకోవాలని చూడడం అనేది అది కరెక్ట్ కాదండి. తనేమంటారంటే మా నాకు ప్రత్యేక వ్యక్తిగా నన్ను చూడాలంటారు. ప్రత్యేక వ్యక్తిగా మీకు చూడరండి. ఎందుకు చూస్తారు? ఎందుకంటే వాళ్ళను గతంలో మీరు వాళ్ళని ఏమైనా ప్రత్యేకమైనటువంటి వ్యక్తులుగా అంత సీనియర్ లీడర్ అయినటువంటి చంద్రబాబు నాయుడు గారు మీరు చూసారా? మీరు ప్రత్యేకమైనటువంటి అధికారాలు మీకు ఏమీ ఉండవు కాబట్టి మీరు ఒక శాసనసభ్యులు, శాసనసభ్యులుగా మీరు శాసనసభకు రావ రండి, వచ్చి ప్రజల సమస్యల మీద మీరు పోరాడండి. మీ వ్యక్తిగత అవసరాలు కానీ మీ వ్యక్తిగత లబ్ధి కోసం అయితే ప్రజలు విశ్వసించరండి. ప్రజల సమస్యలు మీరు అసెంబ్లీలో కానీ లేవనెత్తితే అది జనాల మధ్యకి వెళ్ళడానికి బాగుంటుంది, మీకు కూడా అది ఉపయోగకరంగా ఉంటుంది. అంతేగాని అసెంబ్లీకి రాకుండా నేనేదో మీడియా సమావేశం ఏర్పాటు చేసి నేను ప్రజల సమస్యలు నేను మీడియాలో చెప్తాననడం అది కరెక్ట్ కాదు. మీ స్థాయికి అయితే అస్సలు తగదు. ఎందుకంటే మీరు గత ఐదు సంవత్సరాలు కూడా ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి వ్యక్తి, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఇబ్బందులు, ఈ రాష్ట్రంలో ప్రజలు పడుతున్నటువంటి సమస్యల పట్ల మీకు స్పష్టమైనటువంటి అవగాహన ఉంటుంది కాబట్టి మీరు అసెంబ్లీకి వచ్చి మీకు ప్రత్యేకమైనటువంటి వ్యక్తిగా వాళ్ళు చూసారా చూడలేదా అన్నది పక్కన పెట్టండి. మీరు మీరు అసెంబ్లీలోకి వచ్చి ప్రజల సమస్యల పట్ల మీరు పోరాడితే అది జనాల్లోకి వెళ్తుంది, జనాలు మిమ్మల్ని మెచ్చుకుంటారు, లేదా జనాలు మీ పట్ల మీ మా కోసం పోరాడుతున్న వ్యక్తిగా మిమ్మల్ని ఒక నాయకుడిగా గుర్తిస్తారు తప్ప ప్రతిపక్షమా అధికార పక్షంలో ఉన్నటువంటి వ్యక్తులు మీకు ఏదో ప్రత్యేకంగా వ్యక్తిగా చూడాలంటే వాళ్ళు చూడరండి. ఎందుకంటే గతంలో మీరు కూడా ఇంత సీనియర్ లీడర్ అయినటువంటి చంద్రబాబు నాయుడు గారిని మీరు ఆయన పట్ల అసెంబ్లీలో ఎలా ప్రవర్తించారో ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరికి తెలుసు. దయచేసి ఈ యొక్క ప్రత్యేక వ్యక్తిగా చూడాలనేటువంటి కాన్సెప్ట్ మీరు పక్కన పెట్టి ప్రజల సమస్యల కోసం మీరు రండి, ప్రజల సమస్య కోసం అసెంబ్లీకి రండి, వచ్చి మీ ప్రజా సమస్యల మీద మీరు పోరాడితే మళ్ళీ మీకు ప్రజలు ఆకర్షించడానికి అవకాశం దొరుకుతుంది తప్ప మీరు మీ సమస్యల కోసం లేదా మీ సెక్యూరిటీ కోసం, మీకు ప్రత్యేకమైనటువంటి వ్యక్తిగా గుర్తింపు కోసం అయితే దయచేసి అది కరెక్ట్ కాదు. దాన్ని మీరు విమర విర విరమించుకోవాలని నా విజ్ఞప్తి అండి. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు మీడియా సమావేశం ఏర్పాటు చేసి చెప్పినటువంటి సంకేతం ఏంటంటే ఒక శుభ పరిణామం ఇది. ఎందుకంటే తను అసెంబ్లీకి ఎల్లుండి నుంచి జరుగుతున్నాయి, మనకి సోమవారం నుంచి అసెంబ్లీ సెషన్స్ స్టార్ట్ అవుతున్నాయి, బడ్జెట్ సెషన్స్. దానికి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి రావడానికి సముఖంగా ఉన్నారన్న విషయం అయితే చెప్పడం తెలియజేయడం జరిగింది. ఇది నిజంగా చాలా సంతోషం అండి. అది మీకు ఎంత సంతోషమో లేదో, లేదా మీ పార్టీ కార్యకర్తలకి లేదా మీ పార్టీ అభిమానులకి సంతోషం కాదండి, ఆంధ్రప్రదేశ్ ప్రజలకి సంతోషం. ఎందుకంటే మీరు ఒక ప్రతిపక్ష వ్యక్తిగా ఉన్నారు, మీరు ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నారు కాబట్టి మీరు ఇప్పుడు ప్రభుత్వం చేస్తున్నటువంటి తప్పులు కానీ లేదా ప్రభుత్వం చేస్తున్నటువంటి విధానాలు కానీ మీరు అసెంబ్లీలో పోరాడాల్సినటువంటి వ్యక్తులు మీరే కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ మీరు అసెంబ్లీకి రండి, వచ్చి ప్రజా మా ప్రజా సమస్యలు మా సమస్యలు మీరు లేవనెత్తండి. లేవనెత్తి అధికార పక్షాన్ని మేల్కొల్పాల్సినటువంటి బాధ్యత మీ మీదే ఉంది కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ మీరు రావాలి. వచ్చి సమస్యల్ని ఏకరువు పెట్టి ప్రభుత్వం తీసుకున్నటువంటి ఏ నిర్ణయాన్నైనా మంచి అయితే సమర్థించండి, తప్పు చేస్తే మీరు ప్రశ్నించాల్సినటువంటి వ్యక్తి మీరు. కాబట్టి దయచేసి అసెంబ్లీకి రమ్మని నేను జగన్మోహన్ రెడ్డి గారికి నిజంగా హృదయపూర్వకంగా విజ్ఞప్తి చేస్తున్నాను. వస్తారనేటువంటి సంకేతం అయితే ఉంది కాబట్టి నేను చాలా ఆనందపడాల్సినటువంటి సందర్భం అని నేను చెప్పుకుంటాను. ఇక్కడ రఘురామకృష్ణరాజు గారు డిప్యూటీ డిప్యూటీ స్పీకర్ గారు కానీ లేదా స్పీకర్ అయ్యన్న పాత్రుడు కానీ వాళ్ళు ఏదో అంటారు లేదా నన్ను ఏదో టార్గెట్ చేస్తారనేటువంటి అపోహ మీరు పెట్టుకోక్కర్లేదు. నిజంగా టీడీపీ పార్టీ కానీ లేదా టీడీపీ సభ్యులు కానీ మీ పట్ల ఏమాత్రం నెగిటివ్గా చూసినా లేదా మీ పట్ల అనుచితంగా ప్రవర్తించినా, మీ పట్ల అనుచితంగా ప్రవర్తిస్తే వాళ్ళ వాళ్ళకే ఇబ్బంది, మీకేం ఇబ్బంది లేదండి. ఎందుకంటే దానివల్ల నెగిటివ్ అన్నది జనాల్లోకి వెళ్తుంది. వాళ్ళు అలా చేస్తారని కూడా నేను అనుకోను. ఒకళ్ళు చేస్తే మాత్రం టీడీపీ పార్టీకి కానీ లేదా టీ కూటమి ప్రభుత్వానికి అది నష్ట నష్టం జరుగుతుంది. మీకైతే వన్ పర్సెంట్ కూడా దానివల్ల నష్టం ఉండదు. మీరు ఏ ఇబ్బందులైనా ఎదుర్కొనేటువంటి ధైర్యం ఉన్నటువంటి ప్రతిపక్ష లీడర్గా మీరు ఎస్టాబ్లిష్ అవడానికి ఇదో మంచి అవకాశంగా నేను నా అభిప్రాయం అండి. అందరికీ నమస్కారం. ఈ యొక్క యూట్యూబ్ ఛానల్ని దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా ఈ యొక్క మంచి కంటెంట్తో యూట్యూబ్ ఛానల్ని డెవలప్ చేసే ఆలోచనతో ఉన్నాను. మీ అందరూ సహాయ సహకారాలు కోరుకుంటూ మీ శ్రీనివాస్. అందరికీ నమస్కారం అండి.